హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం ఉండ్రాళ్ళ పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది వినాయకుడికి చాలా ఇష్టమైన నైవేద్యం అన్నమాట. సో వినాయక చవితి రోజు కానీ, సో దేవుని నిమజ్జనం చేసేది కొంతమంది 3 రోజులకి, 5 రోజులకి, 11 రోజులు, ఇట్లా 9 రోజులు అలా చేస్తుంటారు కదా. ఏదో ఒక రోజు ఇలా దేవునికి నైవేద్యం పెట్టి ప్రార్థించుకోండి, వినాయకుడు సంతృప్తి పడతాడు. సో ఇది చేయడం చాలా ఈజీ అండి. అండ్ పాలు విరగకుండా మనము ఉండ్రాళ్ళ పాయసం ఎలా తయారు చేసుకోవాలో కూడా చూద్దాము. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా ఒక కప్పు తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు తీసుకొని ఒక 2 టైమ్స్ వాష్ చేసి మంచినీళ్ళు వేసి ఒక 1 అవర్ దాకా నానబెట్టండి. ఈ శనగపప్పు నానితే మనకు త్వరగా ఉడుకుతుంది అనమాట, అందుకనే నానబెడుతున్నాను. ఒకవేళ మీకు టైం లేదనుకుంటే అప్పటికప్పుడైనా వేసుకోవచ్చు, బట్ మనం ఎసురు ఎక్కువ వేసుకోవాలి ఉడికేటప్పుడు. సో ఇలా నానబెట్టుకొని ఒక 1 అవర్ నానబెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఘీ వేసుకోండి. తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏమన్నా వేసుకోండి. నేనైతే కాజు వేసుకుంటున్నాను, మీరు కిస్మిస్ ఏదైనా కావాలన్నా అది వేసేసుకోండి. కాజు ఎప్పుడైనా ఫ్రై చేసేటప్పుడు ఘీ ఎప్పుడు ఓవర్ హీట్గా ఉండేటట్టు చూసుకోకండి. లైట్గా వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటేనే సరిపోతుంది, లేదంటే మనం గోడంబి వేసిన తర్వాత అవి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో చూడండి, లైట్గా వేడిగా ఉన్నప్పుడు ఇలా కాజు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా లైట్గా కలర్ టర్న్ అయిన తర్వాత దీన్ని తీసేసి ఒక కప్లోకి షిఫ్ట్ చేసుకోండి. నేను ఇప్పుడు ఉండ్రాలు తయారు చేసుకుంటున్నాను. ఒకటే మెజర్మెంట్తో చూపిస్తున్నాను అండి, ఒకే కప్పు మెజర్మెంట్తో. నేను అదే కప్పుతో బియ్యపిండి తీసుకున్నా కదా, అదే కప్పుతో ఒక 2 కప్పుల నీళ్ళు తీసుకుంటున్నాను అనమాట. సో మెజర్మెంట్తో చేసామంటే అందరికీ పక్కాగా ఒకటే టేస్ట్ లాగా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇలా 2 కప్పుల నీళ్లు పోసి ఒక 2 టేబుల్ స్పూన్స్ బెల్లం వేసి బెల్లం ఒకటి కరిగేంత వరకు వేసుకోండి. ఇందులో బెల్లం ఎందుకు వేస్తున్నామంటే ఉండ్రాళ్ళు చప్పగా ఉండకుండా ఆ ఉండ్రాళ్ళు కూడా తీయగా ఉండాలి అనే ఉద్దేశంతో బెల్లం యాడ్ చేస్తున్నాము. బెల్లం పాకం ఏం అవసరం లేదు. చూడండి, బెల్లం బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందాక చూపించిన బియ్యపిండి ఉంది కదా, అది వేసేసి ఆ బియ్యపిండి అంతా వేసి బాగా మిక్స్ చేయండి. సో ఇది పక్కా కొలతలతో అండి. సో ఒక కప్పు బియ్యపిండి తీసుకుంటే ఇప్పుడు 2 కప్పుల నీళ్లు పోసి 2 టేబుల్ స్పూన్ల బెల్లం వేసి ఈ బియ్యపిండి వేసేసి బాగా మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ వరకు బాగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కొద్దిగా లైట్గా చల్లారనివ్వండి. సో చూడండి, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిస్తున్నాను. సో ఇలా 2 మినిట్స్ చల్లారిపోయింది. తర్వాత దాన్ని ఇలా చేత్తోనే బాగా ఇలా బాగా మెత్తగా ఇలా చేస్తూ ఉండండి. ఇలా పిసుకుతూ ఉంటే మనకి ఇలా బాగా పిసికేసి ఒక రౌండ్ బాల్ లాగా చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండిని పక్కన పెట్టేసుకోండి కప్పులో. తర్వాత ఇలా మిగతా పిండిని ఇలా ఒట్టి బియ్య పిండి సాయంతో ఇలా రెండు చేతులతో అయితే నేను ఒక చేత్తో షూట్ చేస్తూ ఒక చేత్తో చూపిస్తున్నా, అందుకని మీకు అర్థం కాకపోవచ్చు. రెండు చేతులకి ఒట్టి బియ్య పిండి అనుకొని ఇలా చిన్న చిన్నగా ఉండ్రాలు చేసుకోండి. ఉండ్రాలు ఎప్పుడైనా సైజ్ చిన్నగా ఉంటే త్వరగా కుక్ అయ్యి టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. సో ఇలా ఉండ్రాలు ప్రిపేర్ చేసుకోండి. ఇందాక చెప్పాను కదా చిన్న లెమన్ సైజ్ అంత బియ్య పిండి పక్కన పెట్టుకోండి అని. ఇప్పుడు కప్పులో అది తీసుకొని కొద్దిగా వాటర్ వేసి ఇలా చేత్తోనే ఆ పిండిని మొత్తం బాగా ఉండలు లేకుండా డిజాల్వ్ అయ్యేటట్టు చేసుకోండి. ఎందుకంటే ఈ పిండి ఎందుకు వాడతామంటే చిక్కదనం కోసం అనమాట. సో మనం ఉండ్రాళ్ళ పాయసం చిక్కగా ఉండాలంటే ఈ పిండిని మిక్స్ చేస్తాం. సో అందుకనే ఉండలేం లేకుండా చేసుకోండి. సో చూడండి ఇంకొంచెం ఉండలు ఉన్నాయి, బాగా స్మాష్ చేయండి. ఇప్పుడు చూడండి అసలు ఉండలే లేవు. ఇది ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఉండ్రాళ్ళు చేసేసుకున్నాం కదా, ఇప్పుడు పాయసం. సో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నేను ఏ కప్పుతో చూపించానో అదే కప్పుతో 3 కప్స్ వాటర్ వేసానండి. ఇక్కడ వాటర్ వేసిన తర్వాత సేమ్ అదే కప్పుతోనే బెల్లం కూడా దంచి వేస్తున్నాను. బెల్లం దంచి వేస్తే త్వరగా డిజాల్వ్ అవుతుందని దంచేస్తున్నాను. సేమ్ అదే కప్పుతో ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. తర్వాత ఒక యాలక్క కూడా ఇలా దంచి వేసాను. తర్వాత బెల్లము కొద్దిగా కరగాలన్నమాట. సో కరిగిన తర్వాత ఇందాక నానబెట్టి పెట్టుకున్నాం కదా శనగపప్పు, అది నీళ్ళన్నీ వంపేసేసి ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేయాలి. ఇప్పుడు ఉడికించుకోవాలన్నమాట. సో ఇక్కడ మనకి శనగపప్పు వేస్తాం. నానబెట్టుకుంటే 3 కప్పులు సరిపోతాయండి. మనం అప్పుడప్పుడు శనగపప్పు వేసామంటే 5 కప్పుల వరకు నీళ్ళు పోసుకోండి. తర్వాత ఇప్పుడు ఇందాక చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళు కూడా వేసి ఈ ఉండ్రాళ్ళు శనగపప్పు మొత్తం బాగా కుక్ అయ్యేటట్టు ఉడికినిచ్చుకోండి. సో మళ్ళా చెప్తున్నాను, శనగపప్పు ఒక గంట నానబెడితేనే మనము 3 కప్పుల నీళ్ళు పోయాలి. ఒకవేళ టైం లేనప్పుడు అప్పటికప్పుడు వేసుకోవాలంటే 5 కప్పుల వరకు నీళ్ళు వేసుకుంటే మనకు శనగపప్పు ఉడికిపోతుంది. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసానండి. వేసి దీన్ని బాగా ఉడికించుకుంటున్నాను. సో చూడండి కొద్దిగా దగ్గర పడింది. ఇప్పుడు టెస్ట్ చేద్దాము ఉడికాయ లేదా ఉండ్రాళ్ళు శనగపప్పు అనేది. సో నేను కొద్దిగా తీసుకొని ఒక కప్లో చూపిస్తున్నాను. నేను ఒక చేత్తో షూట్ చేస్తూ చేస్తున్నాను కాబట్టి కొద్దిగా ఇబ్బందిగా ఉందండి. సో చూడండి ఇలా తీసుకుంటే కట్ అయిపోతుంది శనగపప్పు, అంటే బాగా ఉడికిపోయింది. తర్వాత ఉండ్రాళ్ళు కూడా సో చూడండి ఇలా అంటేనే వేడిగా ఉంది కదా, అందుకనే చేయి బాగా విరిగిపోతుంది, అంటే కుక్ అయినట్టు. ఇలా శనగపప్పు ఉండ్రాళ్ళు కుక్ అయిన తర్వాత ఇందాక ప్రిపేర్ చేసుకున్న బియ్యపిండి లిక్విడ్ ఉంది కదా, అది వేయండి. అప్పుడు చిక్కదనం వస్తుందన్నమాట. అది బాగా ఉడకనిచ్చి దగ్గర పడండి. సో చూడండి ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. నేను చెప్పాను కదా పాలు బెల్లం వేసి పాలు విరగకుండా ఎలా చేయాలి ఉండ్రాళ్ళని. సో చూడండి, ఇప్పుడు ఇది ప్రాసెస్ ఇలా పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక గ్లాసు కాంచి చల్లార్చిన పాలు వేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత వేసుకోవాలి. సో ఇలా చేస్తే మనకు విరగకుండా వస్తాయన్నమాట ఉండ్రాళ్ళ పాయసం. బెల్లం వేస్తే పాలు వేస్తే విరుగుతుందనే ఉద్దేశం ఉంటుంది కదా చాలా వరకు, అలా కాకుండా ఇలా ఉంటుందన్నమాట. సో రెండు చల్లగా ఉండాలి, ఉండ్రాళ్ళు చల్లగా ఉండాలి, పాలు చల్లగా ఉండాలి. అలా బాగా ఇలా మిక్స్ చేసుకుంటే సో ఇలా థిక్ కన్సిస్టెన్సీతో వచ్చేస్తుంది అనమాట. అంతే అండి, మన టేస్ట్ అయిన వినాయకుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యం ఉండ్రాళ్ళ పాయసం రెడీ. సో ఇది చేసుకొని స్వామికి నైవేద్యం పెట్టి మనం తిన్నామండి, చాలా టేస్టీగా వచ్చింది. మీరు ట్రై చేయండి. సో ఫైనల్గా కప్లోకి సర్వ్ చేసుకున్నాక ఇందాక డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, అది పైన ఇలా డెకరేట్ చేసేసానండి. అంతే, ఇంకా స్వామికి సమర్పించాను. సో మీకు నచ్చితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.